అయిపోయింది అయిపోయింది సరే మనం కావాలంటే పెడతాం మన అడగరు ఈ తెలుగుదేశం వాళ్ళు మనం ఏదో లోపల లోపల పెట్టుకుంటాం బా మాదిరి బయటికి తెచ్చి అందరిని అన్న నవలే చేస్తున్నారు ఏమి చేయాలి తెలుగుదేశం ఆయన జీవిరెడ్డి అంట జీవిరెడ్డి ఇప్పుడు మనకు తెలుసు సంవత్సరాల గనులు మొత్తం రాయించాం ఎన్ని వేల కోట్లకు ఏడు వేల కోట్లకు తాకట్టు పెట్టేసా తాకటి ఇప్పుడు నువ్వు ఆలోచన చెప్పి మన వైజాగ్ బీచ్ గడ కావాలంటే ఒక సంవత్సరాన్ని రాయించారు అమ్ముతాడు ఇబ్బంది లేపడ ఎందుకంటే సివిఓ అందులోనూ సముద్ర తీరాన్ని కూర్చొని వైజాగ్ సిటీ అంతా బాగుంటుంది కదా చూడ కావాలా అంటే ఒక సంవత్సరానికి రాయిస్తాడు ఇప్పుడు రెడీగా ఉన్నాడు స్పాన్సర్లు ఎవరున్నా బయర్లు ఎవరున్నా వచ్చినారు అంటే మనం ఏది చెప్తే అది అవుతుంది అంతేగా సరే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలలు ఫిబ్రవరి ఇరవై రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం దాకా దాకా ఏడు కోట్లకు అమ్మినాం నువ్వు కొనుక్కునే కురాల నమ్ముతాడు ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇన్ని కెమెరాలు ఏమన్నా స్వామి ఇప్పుడు ఏందంటే పరిస్థితి మనం అమ్మినాము ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఖచ్చితంగా విషయం అవును ఈసారి ఏమమ్మాలా ఇప్పుడు గన్లన్నీ ఇచ్చేసాం ఇచ్చేసాం గన్లన్నీ అయిపోయినాయి ఆంధ్రలో ఉన్న అమ్మేసాం అమ్మేసాం మొత్తం మొత్తం అదే కదా ఇప్పుడు చెప్తాను సంవత్సరాల పదకొండు నెలలు పాటు మనకు గను సంబంధం లే కిడ్నీలో లివర్లు తాకట్టు పెట్టి అవి వచ్చే మద్యం ఆదాయం మద్యం ఆదాయం అంటే అది వచ్చేది అన్నజోబీ లేకే ఆనజోబి అదేం పక్కవాడికి బాదు వచ్చేది మన అన్న అన్నజూబి లేకే మన ఖజానా పదివేలు జరిగింది వ్యాపారం అంటే వంద రూపాయలు జరిగింది అని చెప్తాం ఆదాయాన్ని చూపించే వేల కోట్ల రూపాయలు అప్పు అప్పు తాగబో అప్పుల పులు అంటే మామూలు కూడా అంతేగా ఇప్పుడు సరే ఏది ఏమైనప్పటిక మనం ఏందంటే తెలుగుదేశం వాళ్ళైనా ఇటు జనసేన వాళ్ళైనా ఎవరైనా సరే అన్నగా డామేజ్ జరిగేటువంటి పోస్టులు పెట్టినప్పుడు మనం ఖచ్చితంగా ఖండించాలి మన ఇద్దరు మాట్లాడుకోవాలి ఎందుకంటే ఎందుకు ఖండి ఎలా అంటావు నువ్వు నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి నేను నువ్వు ఒక దేశానికి అధ్యక్షుడిగా నువ్వు ఉండవు మనం ఏమనుకుంటావు అంటే అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో అన్నయ్య ఉండాలని అంటే మన కోరిక మన కోరిక మనం అనుకుంటాము అంతే అటప్పుడు ఇంకా ఇట్లా పోస్టులు పెట్టినప్పుడు మన ఇద్దరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలా అన్న కానీ మనలో మన మాట ఒక మాట ఇలా గనులు సచివాలయాలు ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ అమ్మేయటం తాకట్టు పెట్టేయటం అన్న చేసే పని కరెక్టేనంటే అన్న ఏది చేసే కరెక్టే ఏది చేసినా ఏది చేసే ఆగురైంది నూరినే కరెక్ట్ ఆయుధాలు అంతేనా ఏదైనా మనం చేయాల్సిందే అన్న ఏమి చేసా కదా మనం అన్నకు జై అనాల జై అంతే అన్నకు జై అన్నకు జై అంతే మాదిర మనం అట చేసుకోవాలా సరే ఎవరినా కొనేవాళ్ళుగా ఉంటే కొనేవాడు ఉంటే శాసాచల వాడులుగా రాయిద్దాం అవునా అన్న అన్న ఏమన్నా నాకు ఎవరు బయర్లు ఉంటే కొనుకోరా నాకేమన్నా ఒక పది లక్షలకి ఏమన్నా శాసాచలం అడవుల్లో ఏమన్నా పది లక్షలు మరీ అంత సెలర్ గా అమ్మడం మినిమం వేల కోట్లలో ఉంటాయి ఎందుకంటే ఆడ ఎర చందనం ఉంటుంది అవును రకరకాలైన సంపద ఉండదు అందుకే అన్న నువ్వేమన్నా రికమెండ్ చేస్తే పని అవుతుందేమో అన్న చూద్దాం ఒకసారి మాట్లాడదాం ఈ సారి రెండు వేల ఇరవై నాలుగు గెలుచాం గెలుస్తాం మనం గెలిచిన సరేనా అలాగే అన్న సరే ఇటాటి ఉన్నప్పుడు నాకు ఒకసారి ఫోన్ చేయి మన ఇద్దరం కూడా మాట్లాడుకుందాం అలాగే అన్న వడ్డీ కూడా మనకెందుకు అంతేగాను ఇచ్చేవాడు ఉంటే ఆడైనా తెచ్చేదే తెచ్చేది అంతే నువ్వు కొంటే నువ్వు కొంటావా నువ్వు కొన్నావు నీకు వైజాగ్ లో సముద్రం రాయిస్తావు అయితే కొనే నాకు కావాలా కావాలి మనకి ఎటు పోయి ఎట్టు వచ్చిన వైజాగ్ సముద్రం వస్తారన్నా వైజాగ్ సముద్రం ఆ ప్రపోజల్ పెట్టు మరి అయితే అయితే పెట్ట తీసుకొస్తా పార్టీ నువ్వు తొడుకోరా తోలుకొస్తా చేద్దాం అలాగే అన్న సరే మరి అడిగినా అలాగే అన్న మంచిది థ్యాంక్ యూ అన్న మంచిది అందరిని అడిగినాయని చెప్పు